నమస్తే. ఈరోజు ఆ, నూతన యూట్యూబ్ ఛానల్ని మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ప్రారంభించారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేతుల మీదుగా ఈ ఛానల్ని ప్రారంభించారు. సికింద్రాబాద్లోని తార్నాకలో గల మహాజన్ న్యూస్ కార్యాలయంలో ఎం సెవెన్ అనే న్యూస్ను లోగోను ఈరోజు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ, ఎం సెవెన్ అనే న్యూస్ పేద ప్రజల గొంతుగా నిలవాలని, అణగారిన వర్గాల పక్షాన నిలవాలని అన్నారు. కృష్ణమాదిగ నాయకత్వంలో నడిచే ఈ యూట్యూబ్ ఛానల్ ఆ, భవిష్యత్తులో అట్టడుగు వర్గాల కోసం పనిచేస్తుందని నమ్మకం ఉందన్నారు. ఎటువంటి పక్షపాతానికి గురికాకుండా పేద ప్రజల పక్షాన నిలవాలని అన్నారు. ఈ సందర్భంగా కృష్ణమాదిగ కూడా మాట్లాడుతూ, ఈ ఛానల్ ప్రజెంటు ప్రస్తుతం సమాజంలో ప్రతి ఒక్క ఛానల్ ప్రతి ఒక్క వర్గానికో పార్టీకో ఉందని, ఎవరైతే హక్కుల కోసం, అణగారిన వర్గాల కోసం ఆ మీడియా లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ పక్క వాళ్ళ పక్షాన మరి M R P S M seven news channel ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు గోవింద నరేష్ మాదిగ, జర్నలిస్టు మాదిగ జర్నలిస్ట్ ఫోరం నాయకులు సుంచు అశోకు, మల్లేషు, వీరేంద్రు, అదేవిధంగా ఆ, తిప్పారపు లక్ష్మణ్ మాదిగ, ఆ, మా మాజ మాదిగ జర్నలిస్ట్ ఫోరం ఆ, అధ్యక్ష కోఆర్డినేటరు, అదేవిధంగా మాదిగ సోషల్ మీడియా నాయకులు పత్తిపాటి కోటి, ఎనుమల అనిల్తో పాటు పలువురు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కిషన్ రెడ్డి కృష్ణమాదిగ గారి నాయకత్వం.
నరేష్ అన్న ముందురా.
వర్ధిల్లాలి కిషన్ రెడ్డి అన్న కృష్ణమాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి కిషన్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం.
ఇలా ఇచ్చేయి. పది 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 పైకి పట్టుకో, పైకి పట్టుకో. అది పక్కన పెట్టాలి, అది పక్కన.
వర్ధిల్లాలి కిషన్ రెడ్డి అన్న కృష్ణమాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి కిషన్ రెడ్డి కృష్ణ గారి నాయకత్వం.
ఆడ శాలువా అది అన్న. తొందర.